సెప్టెంబర్ నెల అయిపోయింది, అక్టోబర్ కూడా అయిపోయింది, నవంబర్ డిసెంబర్ అవుతుంది. నా సివిల్ ఐడి అకామా ఎక్స్పైర్ అవుతుంది. నాకు అది తెలుసు, కానీ ఫస్ట్ టైం ఏంటంటే మా ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి మీ నీ మీద ఒక కేసు పెట్టినాము, అబ్స్కాండింగ్ కేసు పెట్టినామని చెప్పినారు వాళ్ళు. నాకు ఎప్పుడు ఇదంతా జరగలేదు, కానీ ఫస్ట్ టైం నేను వింటున్నా అబ్స్కాండింగ్ కేసు పెట్టినారని. మీరు ఎక్కడైనా బయటికి వెళ్తే పోలీసు వాళ్ళు పట్టుకుంటారని చాలా భయం అనిపించింది నాకు అది. ఎందుకంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ కువైట్ నుంచి ఉన్నాను, ఫస్ట్ టైం ఇది ఎక్స్పీరియన్స్ చేసిన ఇట్లా అని. అప్పుడే నాకు సెప్టెంబర్ అక్టోబర్ అనుకుంటాను, రమా సిస్టర్ నాకు పరిచయం అయినారు. నేను ఆ సిస్టర్కి చెప్పినాను, సిస్టర్ ఇట్లా జాబ్ గురించి చాలా బాధపడుతున్నాను అంటే, సిస్టర్ ఏమన్నారంటే, బ్రదర్ మీరు చర్చికి రాండి, ఇక్కడ అడ్రస్ అంతా ఆ సిస్టర్ గారు చెప్పినారు నాకు. అలాగే సిస్టర్ నేను వస్తాను ఇక్కడ చర్చ్కి అంటే కంటిన్యూస్గా two three weeks sister prayer request అంతా పెట్టి ఇక్కడ మీరు అందరు ప్రేయర్ చేసినారు నా గురించి సెప్టెంబర్ అక్టోబర్. అలాగే దాస్ బ్రదర్ కానీ రాజు బ్రదర్ కానీ మార్నింగ్ కూడా వచ్చి ఇక్కడ పాట పాడుతుండే తండ్రి సన్నిధిలో. కానీ వాళ్ళు కూడా బాగా ధైర్యం చెప్పినారు నాకు. పరిస్థితి ఎట్లా చాలా బ్యాడ్ అయిపోయిందంటే సెప్టెంబర్ పోయింది, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ వరకు రెంట్ కూడా కట్టలేకపోయినాను నేను. ఆర్ఈసీ ఏంటంటే వాటర్ పైప్ బంద్ చేసిండు, వాటర్ రాదు నాకు. మళ్ళా night four o'clock three o'clock చలికాలంలో లేచి మెల్లంగా అది వాటర్ ఓపెన్ చేసుకొని నేను ఒక బకెట్ అట్లా పట్టుకొని, అదే టైంలో బ్యాడ్ లక్ ఏంటంటే హీటర్ కూడా ఖరాబ్ అయిపోయింది నాది. స్టవ్ గ్యాస్ అయిపోతుందని భయం ఒకటి, రైస్ కుక్కర్లో హాట్ వాటర్ బాయిల్ చేసుకొని అదే వాటర్తో స్నానం చేస్తుండే. పరిస్థితి ఒక ఎట్లా అయిపోయిందంటే ఒక పూట ఫుడ్ కూడా లేకుండా ఆ పరిస్థితి దాకా వెళ్ళిపోయినా నేను. Hallelujah, praise the lord. కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే జనవరి నెలలో కరెక్ట్ ట్వంటీయత్కి నాకు జాబ్ వచ్చింది. చాలా కష్టంలో వెళ్ళాను నేను, మా అమ్మకి కూడా చెప్పలేను నేను ఈ పరిస్థితి. అలాగే మాకు చాలా తెలిసిన వాళ్ళు, నా స్పిరిచువల్ మెంటర్ మాధురి గారు మచిలీపట్నం ఉంటారు, వాళ్ళు కూడా బాగా ధైర్యం చెప్పారు నాకు, ఏం భయపడద్దు, దేవుడు మీకు మంచి జాబ్ ఇవ్వబోతాడు, మీరు ఎప్పుడు ఏం భయపడొద్దని. కానీ పోలీసు వాళ్ళ భయము, ఫుడ్ లేదు, మళ్ళా ఏసీ కూడా బంద్ చేసేసిండు ఆయన వాచ్మెన్. నేను ఏసీ ఖరాబ్ అయిందని అనుకున్నాను, కానీ అది ఆయన బంద్ చేసిండు. కానీ ఒకరోజు సాటర్డే నైట్ జనవరి నైన్టీన్త్ రోజు బాగా ప్రేయర్ చేసినప్పుడు మోకరించి ఏడిచినాను ఫస్ట్ టైం. ఏడిస్తే అప్పుడు ఏమైందంటే ట్వంటీ ఎయిత్కి మార్నింగే నాకు కాల్ వచ్చింది కంపెనీ నుంచి, మీరు రేపటికి వచ్చి మీరు జాబ్ జాయిన్ కావాలని. అక్కడ సెలెక్ట్ సెలెక్ట్ అయిపోయినాను. దేవుని కృప బట్టి ఇక్కడ జాబ్ జాయిన్ చేస్తున్నాను. జాబు టైమింగ్స్ కూడా చాలా టఫ్ టైమింగ్స్ ఉంది. కానీ దేవుని అడిగినాను, నేను ఒక సాక్ష్యం చెప్పుకోవాలా, నాకు లీవ్ ఇవ్వాలంటే ఇలా మార్నింగ్ డ్యూటీ వెళ్ళి ఇలా సాయంత్రం చర్చ్కి రావాల్సి నాకు దేవుడు నాకు కృప చూపెట్టినాడు. నాకు దాస్ బ్రదర్ కానీ రమా సిస్టర్ కానీ చాలా thanks. అలాగే ఈ పాస్టర్ గారు ఈ ఛాన్స్ ఇచ్చిన దానికి చాలా thanks. దేవునికి ఏది ఇంపాసిబుల్ కాదు. కానీ నాకు ఒకటే గుర్తుకొస్తుండే, బైబిల్లో జోబ్ గారిది ఎట్లా పరిస్థితి అయిపోయిందో అలా నా పరిస్థితి. ఇక్కడ ఎవరు ఫ్రెండ్స్ లేరు, ఎవరు ఆ టైంలో హెల్ప్ కూడా చేయరు, వన్ దినార్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ నాకు కానీ దేవుడు మొత్తం కిందికి వెళ్ళి మళ్ళీ నాకు మంచి జాబ్ శాలరీ కూడా ఇస్తున్నాడు ఇప్పుడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక. ఆమేన్.